హాయ్ అండి, మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. పొడుపు విడుపు నుండి సెకండ్ పార్ట్ బిట్స్ మీ ముందుకు తీసుకొచ్చానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకేనండి, పొడుపు విడుపు నుండి మీకు కర్మ బిట్స్ 15 బిట్స్ మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియో అంతా చూడండి, మీకు డిఎస్సికి ఎంతగానో ఉపయోగపడతాయి బిట్స్. ఓకేనా, స్టార్ట్ చేద్దాం. 18వ బిట్ నుండి స్టార్ట్.
ఓకే, 18వ క్వశ్చన్ స్టార్ట్. అంతులేని చెట్టుకు 60 కొమ్మలు, కొమ్మ కొమ్మకు కోటి పువ్వులు, పువ్వుల్లో 2 కాయలు ఏమిటది? నక్షత్రాలు, చంద్రుడు, సూర్యుడు, 4 పైవన్నీ. ఆన్సర్ 4 పైవన్నీ. క్రింది ఇచ్చిన రచనలలో నండూరి రామ్మోహన్ రావు గారి రచన కాని దాన్ని గుర్తించండి. 1 అక్షరమాత్ర, 2 హరివిల్లు, 3 నరావతారము, 4 విశ్వదర్శనం. ఆన్సర్ 1 అక్షరమాత్ర. నెక్స్ట్ క్వశ్చన్ 20వ క్వశ్చన్. గునుమావి కొమ్మల్లో సన్నజాజి రెమ్మల్లో నక్కి నక్కి దొంగల్లే నన్ను చూచి నవ్వినాడు అనే గేయ పంక్తులు ఏ గేయంలోనివి? 1 రేలా రేలా, 2 కలపండి చెయ్యి చెయ్యి, 3 చందమామ, 4 తెలుగు తోట. ఆన్సర్ 3 చందమామ. నెక్స్ట్ క్వశ్చన్ 21వ క్వశ్చన్. గిరిజనుల గురించి, సంచార జాతుల గురించి తెలుగులో కథలు రాసిన తొలి రచయిత ఎవరు? 1 దాశరథి కృష్ణమాచార్యులు, 2 శ్రీరంగ శ్రీనివాసరావు, 3 నండూరి రామ్మోహన్ రావు, 4 చిత్తా దీక్షితులు. ఆన్సర్ 4 చిత్తా దీక్షితులు. పొడుపు విడుపు అనే పాఠంలో పాఠ్యాంశంలో లేని పాత్రను గుర్తించండి. 1 రవి, 2 గిరి, 3 సీతి, 4 సూరి. ఆన్సర్ 1 రవి. పైనొక పలక కిందొక పలక, పలకల నడుమన మెలికల గిలక అది ఏమిటి? 1 ముక్కు, 2 చెవులు, 3 నాలిక, 4 కళ్ళు. ఆన్సర్ 3 నాలిక. నెక్స్ట్ క్వశ్చన్ 24వ క్వశ్చన్. పొడుపు విడుపు అనే పాఠంలో ఎవరు మామయ్య గారి ఇంటి నడుమలోని మంచం మీద పడుకున్నది? 1 సీత, 2 వెంకి, 3 సూరి, 4 పైవన్నీ. ఆన్సర్ 4 పైవన్నీ కరెక్టే. నెక్స్ట్ క్వశ్చన్ 25వ క్వశ్చన్. టామ్ సాయర్, హకల్ బెరఫ్ వంటి రచనలు క్రింది వారిలో ఎవరు రచించారు? 1 నండూరి రామ్మోహన్ రావు, 2 మార్క్ ట్వెయిన్, 3 చిత్తా దీక్షితులు, 4 1 2. ఆన్సర్ 2. 25వ క్వశ్చన్ ఆన్సర్ 2. నెక్స్ట్ క్వశ్చన్ 26వ క్వశ్చన్.
రెక్కలు నాకుంటేనే ఒక్క ఎగురు ఎగిరిపోనా, నేలవంకతో ఆటలాడి నీ ఒడుకు తిరిగి రానా అనే గేయ కవి రచయిత ఎవరు? 1 చిత్తా దీక్షితులు, 2 నండూరి రామ్మోహన్ రావు, 3 దేవులపల్లి వెంకటకృష్ణ శాస్త్రి, 4 దాశరథి కృష్ణమాచార్య. ఆన్సర్ 2 నండూరి రామ్మోహన్ రావు. నెక్స్ట్ క్వశ్చన్ 27వ క్వశ్చన్. కాళికాదేవి ఇచ్చిన రెండు పాత్రల్లో ఉన్న పాలు పెరుగుని రామకృష్ణుడు ఏం చేశాడు? 1 మొదటి పాలు తర్వాత పెరుగును తాగాడు. 2 మొదట పెరుగును తర్వాత పాలును తాగాడు. 3 ఒకేసారి పాలు పెరుగు నోట్లో పోసుకున్నాడు. 4 పాలు పెరుగును కలుపుకొని నోట్లో పోసుకున్నాడు. ఆన్సర్ 3 ఒకేసారి పాలు పెరుగు నోట్లో పోసుకున్నాడు. నెక్స్ట్ క్వశ్చన్ 28వ క్వశ్చన్. వెండి గొలుసులు వేయడమో కానీ తీయలేము, ఏమిటో చెప్పుకో అన్నది ఎవరు? అలాగే ఈ పొడుపు కథను సమాధానం చెప్పినది ఎవరు వరుసగా? 1 సూరి సీతి, 2 సీతి సూరి, 3 సూరి సూరి, 4 సీతి వెంకి. ఆన్సర్ 3 సూరి సూరి. నెక్స్ట్ క్వశ్చన్ 29వ క్వశ్చన్. పొడుపు విడుపు అనే పాఠంలో పచ్చ చొక్కా వాడు చొక్కా ఇప్పుకొని నూతిలో పడ్డాడు అని ఎవరు అడిగారు? దీనికి ఎవరు సమాధానం చెప్పారు వరుసగా? 1 సీత వెంకీకి, 2 వెంకీ సూరికి, 3 సీత వెంకీకి, 4 వెంకీ వెంకీకి. ఆన్సర్ 2 వెంకీ సూరికి. నువ్వు ఎక్కడికి వెళ్ళావు ఏంటి? ఏ పాలు పాలేరు, ఏ పాలు మేకపాలు, ఏ మేక కొమ్మేగు. ఈ ఆటకు ఏమని పిలుస్తారు? 1 బింగో ఆట, 2 గొలుసు తెంపాట, 3 గొలుసు తీసే ఆట, 4 గొలుసు కట్టు ఆట. ఆన్సర్ 30 క్వశ్చన్ ఆన్సర్ 4 గొలుసు కట్టు ఆట. నెక్స్ట్ క్వశ్చన్ 37 క్వశ్చన్. ఏ అందరాని చందమామ, బి అద్దంలో చిక్కినవాడు, సి అందమైన చందమామ, డి అమ్మ నా చేతులు అనే గేయాన్ని వరుస క్రమంలో అమర్చండి. 1 సిడిఏబి, 2 సిబిఏడి, 3 సిఏడిబి, 4 ABCD. Answer 3 CADB correct answer. Next question 32వ question. క్రింది వాటిలో నండూరి రామ్మోహన్ రావు గారికి సంబంధించినది? ఏ గొప్ప భావుకులు, 2 అనువాదకులు, 3 భావకవి, 4 అక్షర యాత్ర. ఆన్సర్ 4, ఆన్సర్ డి అక్షరయాత్ర 32వ క్వశ్చన్కి ఆన్సర్.
ఆన్సర్ 32వ క్వశ్చన్, సారీ, 32 క్వశ్చన్ ఆన్సర్ 4, ABDE. Next question 33. క్రింది ఇచ్చిన వారు రచించిన రచనలకు సంబంధించి సరికాని జతను గుర్తించండి. దేవులపల్లి కృష్ణశాస్త్రి ప్రహసనము, షేక్ నాజర్ బొబ్బిలి యుద్ధం, 3 చిత్తా దీక్షితులు అల్లూరి సీతారామరాజు, 4 నండూరి రామ్మోహన్ రావు హరివిల్లు. ఆన్సర్ 3 చిత్తా దీక్షితులు అల్లూరి సీతారామరాజు. నెక్స్ట్ క్వశ్చన్ 34వ క్వశ్చన్. క్రింది వాటిలో చిత్తా దీక్షితులు సంబంధించి సరికాని వాక్యాన్ని ఏదో గుర్తించండి. చిత్తా దీక్షితులు ప్రముఖ ప్రసిద్ధి చెందిన లక్క పిడతలు. చిత్తా దీక్షితులు కవి, విద్యావేత్త, కథకులు, తత్వవేత్త. 3 తెలుగులో బాల సాహిత్యాన్ని తొలితరం మార్గదర్శి. చిత్తా దీక్షితులు గారి బిరుదు బాల వాగ్మానిక బ్రహ్మ. 34 వచ్చిన ఆన్సర్ 2 చిత్తా దీక్షితులు కవి, విద్యావేత్త, కథకులు, తత్వవేత్త. నెక్స్ట్ వచ్చిన 35వ క్వశ్చన్. క్రింది ఇచ్చిన వాక్యాల్లో సరికాని గుర్తించండి. దీని పని నువ్వే వికటక అవుతావు పో అన్నది కాళికాదేవి. నండూరి గారు రచించిన బాలగేయ సంపుటి అక్షరయాత్ర. ఆ నుయ్యి నువ్వు మాత్రం పెరగదా ఏమిటి సూరి. 4 ఇంటిలో కల్లి ఒంటిలో కల్లి లోకలి ఆకలి. కరెక్ట్ ఆన్సర్ 2 నండూరి గారు రచించిన బాలగేయ సంపుట అక్షరయాత్ర.